ప్రథమ పునాది ఓంకారం, ప్రణవం. సమస్త జీవరాశికి కూడా ప్రాణం ఓంకారమే. ఓం అనేటువంటి ఈ శబ్దంతోనే ఈ సమస్త లోకాలు, గ్రహాలు, నక్షత్రాలు అన్నీ కూడా ఏర్పడ్డాయి. శబ్దమే సృష్టికి మూల పదార్థం. శబ్దంతోనే సమస్తము కూడా ఏర్పాటవుతుంది. అటువంటి శబ్దాన్నే మన హిందూ సనాతన ధర్మం అత్యంత అద్భుతంగా ఈ సైన్స్ అనేటువంటి ఈ కాలానికి కాకుండా సనాతన ధర్మం అంటే సైన్స్ని మించింది అనేటువంటి తెలియజేసేటువంటి ఈ శబ్దాన్ని ప్రాథమికంగా తీసుకొని అనేక వేదాలు, శాస్త్రాలు, ఇతిహాసాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా బీజాక్షరాలతో రచించబడ్డాయి. అటువంటి ప్రణవనాదాన్ని మనం అందరూ కూడా ఇప్పుడు ఉచ్చరిద్దాం. నేను చెప్పి ఆగిన తర్వాత మీరు కూడా చెప్పండి. ఎలా చెప్పాలి అంటే అందరూ కూడా శ్వాస బలంగా గుండెలో తీసుకోవాలి, ఊపిరితిత్తుల్లోకి. ఒకసారి నేను చూస్తుంటే ఒకసారి అందరూ శ్వాస తీసుకోండి. కొద్దిసేపు నిలిపి ఉంచి నెమ్మదిగా విడిచిపెట్టండి. మళ్ళీ రిలాక్స్గా ఉండండి. మళ్ళీ ఒకసారి శ్వాస తీసుకోండి బలంగా. కొద్దిసేపు అలాగే ఉంచండి, నిలిపి ఉంచండి లోపల. నెమ్మదిగా విడిచిపెట్టండి. ఇప్పుడు మరి రిలాక్స్గా ఉండండి. మరొకసారి శ్వాస బలంగా తీసుకోండి. కొద్దిసేపు నిలిపి ఉంచండి. నెమ్మదిగా శ్వాసను వదిలిపెట్టండి. ఇప్పుడు శ్వాసని తీసుకొని ఆ శ్వాసని నిలిపి ఉంచగా నెమ్మదిగా ఓంకారం నేను నాదం చేస్తాను. ఎలా చేస్తున్నాను ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు కూడా. స్వామి పక్కన వచ్చి. ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు చెప్పండి. అలా రిలాక్స్గా ఉండండి. మళ్ళీ నేను చెప్తాను. నేను చెప్పి ఆగిన తర్వాత మళ్ళీ మీరు చెప్పాలి. ప్రాణం పుట్టుకకి ఏదైతే ఆధారం ఉందో అదే ఈ ప్రణవనాదం. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ఆనందం కోసమే మనందరం ప్రయత్నిస్తున్నాం, ఆరోగ్యం కోసమే మనందరం కూడా ప్రయత్నిస్తున్నాం. ఆనందం ఎలా వస్తుందంటే ఆరోగ్యం ఉంటేనే వస్తుంది. ఆరోగ్యం ఎలా వస్తుంది అంటే మనసు ప్రశాంతంగా ఉంటేనే వస్తుంది. మనసుకి ఆరోగ్యానికి అవినాభావ సంబంధం ఉంటుంది. విడదీయలేనటువంటి సంబంధం మనసుకి ఆరోగ్యానికి ఉంటుంది. ఎవరి మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందో, ఎవరి ఆలోచనలు అయితే స్వచ్ఛంగా ఉంటాయో వారికి నిరంతరం ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం ఎప్పుడైతే మనకి ఉందో అప్పుడు ఐశ్వర్యం వస్తుంది. ఆరోగ్యం ఉంటేనే శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా మనం బలంగా ఉంటాం. మనం బలంగా ఉన్నప్పుడే పని చేయగలుగుతాం. పని చేస్తేనే ధనం వస్తుంది. ధనం వస్తేనే మనకి వస్తువులు సమకూరుతాయి, మన జీవనోపాధి గడుస్తుంది, మనకు కావలసినటువంటి అవసరాలన్నీ కూడా తీరుతాయి. కాబట్టి ఒకదాని నుంచి ఒకటి లింక్గా ఉంటుంది, చైన్లా ఉంటుంది. మొట్టమొదటి ఆధారం ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉంటాయి. అందుకే అన్నారు ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆరోగ్యం లేనిదే ఏమీ చేయలేం. ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా సరే, ఎన్ని మేడలున్నా సరే, ఎన్ని కార్లున్నా సరే, ప్రతిరోజు విమానంలో తిరుగుతున్నా సరే, ఆరోగ్యం లేకపోతే ఆనందం లేదు. ఆనందం లేకపోతే జీవితం అంతా శూన్యమే. జీవితం శూన్యంగా చేసుకోవాలంటే ఆరోగ్యాన్ని కోల్పోతాం. జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలంటే ఆరోగ్యంగా జీవిస్తాం. ఆరోగ్యంగా జీవించడం మన చేతుల్లోనే ఉంది. మన భవిష్యత్ మన చేతుల్లోనే ఉంది.
మన జీవితం మన గుప్పెట్లోనే ఉంది, మన ఆరోగ్యం మన అరచేతుల్లోనే ఉంది. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. హాస్పిటల్స్ మనకి ఎప్పటికీ కూడా ఆరోగ్యాన్ని ఇవ్వలేవు, మెడికల్ షాపులు ఎప్పుడు కూడా మనకి రోగాన్ని తగ్గించలేవు, కానీ ఉపశమనాన్ని కలిగిస్తాయి. మెడిసిన్ ఎప్పుడు కూడా, మందు ఎప్పుడు కూడా రోగాన్ని కొద్ది స్థాయిలో తగ్గిస్తుంది తప్ప పూర్తిగా నయం చేయదు. పూర్తిగా మరి ఎవరు నయం చేస్తారయ్యా అంటే మనలో ఉన్నటువంటి ప్రాణశక్తే మన రోగాన్ని నయం చేస్తుంది. అది మాత్రమే మనకి ఆరోగ్యాన్ని అందిస్తుంది. ఆ ప్రాణశక్తి పేరే పరమేశ్వరుడు. పరమేశ్వరుణ్ణే మనం ప్రాణశక్తి అంటున్నాం. ఎక్కడున్నాడయ్యా పరమేశ్వరుడు అంటే అంతటా ఉన్నాడు, అన్నిటా ఉన్నాడు, అన్నిట్లోనూ ఉన్నాడు, అడుగడుగులోనూ ఉన్నాడు, ఇసుక రేణువంత ప్రమాణంలో కూడా ఉన్నాడు, మనకు కనిపించే దాంట్లోనూ కనిపించని దాంట్లోనూ కూడా ఉన్నాడు. వాడే పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అని మన సనాతన ధర్మం చెప్తుంది. శ్రీమన్నారాయణుడు అని మన సనాతన ధర్మం చెప్తుంది. శ్రీ మహావిష్ణువు అంటాం. విష్ణుం విశ్వాక్షం విశ్వం విశ్వసంభువం. ఈ విశ్వమే, ఈ విశ్వ సమస్తము కూడా దేవాలయమే. దేవాలయం అంటే, ఒక గుడి అంటే, ఒక మందిరం అంటే ఇక్కడ ఈ రోజు మనం నిర్మించుకున్నది మాత్రమే కాదు. మరి ఎక్కడుంది మందిరం అంటే ఆ దేవాలయంలోనే చంద్రుడు ఉన్నాడు. ఆ దేవాలయంలోనే సమస్త గ్రహరాశులు కూడా పరిభ్రమిస్తూ ఉన్నాయి. మనం ఇక్కడున్నటువంటి ఈ భూమి గంటకి 1500 కిలోమీటర్ల వేగంతో తిరుగుతోంది. ఈ భూమి తిరుగుతుందంటే మనకు తెలియదు, కానీ తిరుగుతోంది. ఈ భూమి నిరంతరం కూడా తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతోంది. ఈ విషయాన్ని కోట్ల సంవత్సరాల క్రితమే మన మహర్షులు చెప్పారు. ఎప్పుడు చెప్పారు? కోట్ల సంవత్సరాల క్రితం చెప్పారు. కానీ ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి బుక్స్లో, పుస్తకాల్లో, స్కూల్స్లో ఏం చెప్తారంటే 100 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు కనిపెట్టారండి, ఇంగ్లీష్ వారు చెప్పారండి అని చెప్తున్నారు. కానీ ఒకటి తెలుసుకోవాలి మనం, బ్రిటిష్ వాడైనా ఇంగ్లీష్ వాడైనా భూమండలంపై ఎక్కడ పుట్టినవాడైనా మనిషి అన్నవాడు మనవాడు. మనిషి అంటే మనల్ని గుర్తించండి. మేధస్సు నుంచి వస్తుందే సమస్త జ్ఞానం కూడా. ఇక్కడ మనకి ఉండాల్సింది భేదభావం కంటే ప్రేమ భావం ఎక్కువ ఉండాలి. అవతలి వాళ్ళు ఎన్ని రకాలుగా ఉండమండి, ఏ రకమైనటువంటి ద్వేషంతో ఉండమండి, వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఇతరుల్ని వంచాలని ఆలోచిస్తూ ఉండమండి. కానీ మనం మాత్రం, మన మనసు మాత్రం నిరంతరం ప్రేమతో పొంగుతూ ఉండాలి, ఆనందంతో పొంగుతూ ఉండాలి, సంతోషంతో నిండి ఉండాలి. అప్పుడు మాత్రమే మన హృదయం స్వచ్ఛంగా ఉంటుంది, అప్పుడు మాత్రమే మనసు ప్రశాంతంగా ఉంటుంది, అప్పుడు మాత్రమే మన ఆత్మ ఆనందంగా రమిస్తూ ఉంటుంది పరమేశ్వరుడితో, పరమేశ్వరితో. పరమేశ్వరుడు అన్నా పరమేశ్వరి అన్నా రెండు కూడా ఒకటే. పురుష శక్తి, స్త్రీ శక్తి రెండు కలిస్తే ఒక జీవుడిగా ఏర్పడుతున్నారు. నేనున్నానంటే మా అమ్మ నాన్నల కలయిక. నాలో అమ్మ సగం, నాన్న సగం. మీ అందరిలో కూడా ప్రతి ఒక్కరిలో కూడా అమ్మ సగం, నాన్న సగం. ప్రతి ఒక్కరిలో ఇద్దరున్నారు, ఇద్దరు కలిసి ఒక్కరయ్యారు. ఆ ఒక్కరు మరింత మందికి ఆధారమై నిలుస్తున్నారు. ఇది సనాతన ధర్మం కోట్ల సంవత్సరాల క్రితమే వేదాల ద్వారా మనకి తెలియజేసింది. కానీ ఈ విషయాలన్నీ మనకి ఎప్పుడు తెలుస్తాయంటే మనం మనసు పూర్తిగా ఆలోచించి వేదాల్ని అభ్యసించి అన్నీ తెలుసుకున్నప్పుడు తెలుస్తాయి. కానీ పూర్తిగా వేదాల్ని అభ్యసించకుండా కూడా మన ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు ఏమీ తెలియకపోయినా సరే మనకు తెలుస్తాయి. ఎప్పుడు తెలుసా? మన మనసు, మన ఆత్మ.